పక్షులు గుంపులుగా ఎగరడం, చేపలు కలిసి ఈదడం, సింహాలు కలిసి వేటాడటం, ఇవన్నీ మనం చూస్తూనే ఉంటాం. కాని దీని వెనక ఒక పెద్ద ప్రశ్న ఉంది. జీవశాస్త్రం ప్రకారం ప్రతి జన్యువు స్వార్థపూరితమైనది అంటారు కదా?
అవును.
మరి అలాంటప్పుడు ఈ సామూహిక ప్రవర్తన అంటే ఈ సహకారం ఎలా సాధ్యం? ఈరోజు మనం ఈ చిక్కుముడిని విప్పుదాం.
నిజానికి సమూహంలో ఉండటం వల్ల ప్రతి జీవికి తను పెట్టే శ్రమ కంటే ఎక్కువ ప్రయోజనముంటుంది.
ఓ!
ఉదాహరణకు ఒక హైనా ఒంటరిగా ఒక పెద్ద జంతువును వేటాడలేదు. కాని గుంపుగా ఉంటే అది సాధ్యం. అలాగే అంటార్క్టికా చలిలో పెంగ్విన్లు ఒకదానికొకటి అతుక్కుని నిలబడి వెచ్చదనాన్ని పంచుకుంటాయి.
అంటే ఇదొక రకమైన లాభదాయకమైన ఒప్పందమన్నమాట.
అవును.
అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. WD Hamilton ప్రతిపాదించిన స్వార్థపూరిత మంద సిద్ధాంతం గురించి వినే ఉంటారు.
ఆ.
ఆ సిద్ధాంతం ప్రకారం మనము సహకారం అనుకునేది నిజానికి భయంకరమైన పోటీ.
సరిగ్గా. వేటాడే జంతువు వచ్చినప్పుడు మందలో అంచున ఉన్న జీవికి ప్రాణగండం ఎక్కువ కదా?
అవును, చాలా ఎక్కువ. అందుకే ప్రతి జీవి తనను తాను కాపాడుకోవడానికి మంద మధ్యలోకి దూసుకుపోవాలని ప్రయత్నిస్తుంది.
అంటే ఆ గుంపు ఏర్పడటానికి కారణం సహకారం కాదు.
స్వార్థం. ప్రతి జీవి స్వార్థమే.
సరిగ్గా. ప్రతి ఒక్కరూ తమను తాము కాపాడుకోవడానికి ప్రయత్నించడమే ఆ గుంపును ఒకటిగా ఉంచుతుంది. కాని కొన్నిసార్లు జంతువులు ప్రాణాలకు తెగించి ఇతరులను కాపాడినట్లు అనిపిస్తుంది కదా?
అవును.
ఉదాహరణకు ఒక పక్షి శత్రువును చూసి గట్టిగా అరవడం. అలా అరవడం వల్ల దాని ప్రాణానికే ప్రమాదం. మరి ఆ లెక్క దేనికిందకొస్తుంది?
మంచి ప్రశ్న. కాని దాని వెనుక కూడా ఒక లోతైన స్వార్థ ప్రయోజనం ఉంది. రెండు సిద్ధాంతాలు దీన్ని వివరిస్తాయి.
ఓ, అదా.
మొదటిది కేవ్ థియరీ. అంటే జాగ్రత్త అని అరవడం ద్వారా ఆ పక్షి మిగతా వాటిని నిశ్శబ్దంగా కదలకుండా ఉండమని హెచ్చరిస్తుంది.
ఎందుకు?
వాటి కదలికల వల్ల శత్రువు తన దగ్గరకు రాకుండా చూసుకోవడమే దాని ఉద్దేశం.
ఆ, అర్థమైంది. మరి రెండోది?
రెండవది నెవర్ బ్రేక్ ర్యాంక్స్ థియరీ. అంటే గుంపు నుండి విడిపోయి ఒంటరిగా పారిపోతే శత్రువుకు సులభంగా దొరికిపోవచ్చు.
అందుకే అందర్నీ హెచ్చరించి గుంపుతో పాటు ఒకేసారి పారిపోవడం సురక్షితం. అంతిమంగా తనను తాను కాపాడుకోవడానికే ఆ హెచ్చరిక.
సరే, ఇది కూడా అర్థం చేసుకోవచ్చు. కాని ఆత్మార్పణ సంగతేంటి? శత్రువులను కుట్టి చనిపోయే తేనెటీగలు.
ఆ, కామికేజ్ బీస్.
అవును, ఇంతకంటే నిస్వార్థమైన త్యాగం ఉండదు. దీన్ని స్వార్థపూరిత జన్యు సిద్ధాంతం ఎలా వివరిస్తుంది?
ఇక్కడే జన్యుశాస్త్రం ఒక అద్భుతమైన రహస్యాన్ని విప్పుతుంది. తేనెటీగలు, చీమల వంటి హైమినోప్టెరా జాతులలో జన్యు నిర్మాణం చాలా విచిత్రంగా ఉంటుంది.
ఎలా?
సాధారణంగా తల్లిదండ్రుల నుండి పిల్లలకు 50% జన్యువులు వస్తాయి. కాని ఈ జాతులలో ఆడ తేనెటీగలకు తమ సోదరిమణులతో 75% జన్యువులు ఒకేలా ఉంటాయి.
ఒక్క నిమిషం. 75%? అంటే ఒక పనిమనిషి తేనెటీగకు తన పిల్లల కన్నా తన సోదరిమణులతోనే ఎక్కువ జన్యు సంబంధం ఉంటుందన్నమాట.
ఖచ్చితంగా. కాబట్టి జన్యువుల దృష్టిలో చూస్తే అది స్వయంగా పిల్లలను కనడం కన్నా తన తల్లి అంటే రాణి ద్వారా మరింతమంది సోదరిమణులను ఉత్పత్తి చేయడంలో సహాయపడటమే తెలివైన వ్యూహం.
ఓ, అందుకే అవి రాణి కోసం, తమ సోదరీమణుల కోసం ప్రాణత్యాగం చేస్తాయా?
అవును, వారి త్యాగం జన్యుపరంగా చూస్తే ఒక స్వార్థపూరిత చర్యే.
అద్భుతం. అంటే జన్యు సంబంధం ఉన్నంతవరకు ఈ త్యాగం అర్థమవుతుంది. కానీ కొన్నిసార్లు ఎలాంటి బంధుత్వం లేని జంతువులు కూడా ఒకదానికొకటి సహాయం చేసుకుంటాయి. దాన్నెలా అర్థం చేసుకోవాలి?
దీన్నే Reciprocal Altruism లేదా పరస్పర సహాయం అంటారు. దీన్నర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మూడు వ్యూహాలున్నాయనుకుందాం.
సరే.
ఒకటి సక్కర్, అంటే అందరికీ సహాయం చేసే అమాయకులు.
రెండు.
చీట్, సహాయం తీసుకుంటారు కాని తిరిగి చెయ్యని మోసగాళ్లు.
ఇక మూడోది?
మూడోది Grudgers. వీళ్ళు సహాయం చేస్తారు, కాని ఎవరైనా మోసం చేస్తే గుర్తుపెట్టుకుని వాళ్లకు మళ్లీ సహాయం చేయరు.
ఈ మూడింట్లో ఏది గెలుస్తుంది? నా ఊహ ప్రకారం Cheats మొదట్లో బాగా లాభపడతారు.
అవును, కాని కాలక్రమేణా Grudger వ్యూహమే అత్యంత విజయవంతమైనదిగా నిరూపించబడింది.
ఎలా?
ఎందుకంటే గ్రడ్జర్లు మోసగాళ్లను గుర్తించి వాళ్లను దూరం పెడతారు. దాంతో Cheats మోసం చేయడానికి ఎవ్వరూ మిగలరు. అలా సహాయం చేసేవారి మధ్య నమ్మకం ఏర్పడుతుంది.
అయితే జంతువులు ఒకరినొకరు గుర్తుంచుకోగలిగితేనే ఈ వ్యవస్థ పనిచేస్తుంది.
సరిగ్గా.
వావ్! క్షమించు కాని మర్చిపోకు అనే మన సామెత వెనుక ఇంత పెద్ద పరిణామ సిద్ధాంతముందన్నమాట.
నిజానికి ఈ సిద్ధాంతం మానవ పరిణామంపై కూడా చాలా వెలుగునిస్తుంది. కృతజ్ఞత, అపరాధభావం, అసూయ ఇలాంటి మన భావోద్వేగాలు కూడా ఈ Grudger వ్యూహంలో భాగమేనని కొందరు శాస్త్రవేత్తలు నమ్ముతారు.
అంటే అవి మోసగాళ్లను గుర్తించడానికా?
అవును, మోసగాళ్లను గుర్తించడానికి, అలాగే మనం మోసగాళ్లమని ఇతరులు అనుకోకుండా ఉండటానికి వికసించాయి. ఒక రకంగా చెప్పాలంటే డబ్బు కూడా మనం ఒకరికొకరు అప్పుపడి ఉన్నామని గుర్తుపెట్టుకోవడానికి కనిపెట్టిన ఒక సాధనమే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు. మరియు కింద కామెంట్స్లో చెప్పండి, తర్వాతి వీడియో ఏ టాపిక్పై కావాలి. మీ సూచనలు మాకోసం చాలా విలువైనవి. తర్వాతి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.